ఇక దువ్వాడ మాధురి గారితో జరిగిన శివాజీ గారు బజ్జు గురించి చెప్పాలంటే, బజ్జులోని శివాజీ గారు అందరినీ వేసుకుంటే రాత్రి శివాజీ గారిని వేసుకున్నారు దువ్వాడ మాధురి గారు. ఎలా ఉందంటే శివాజీ గారు క్వశ్చన్స్ అంటే మనకు తెలిసినవే, ఒకటి ఒకటి ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్, అక్కడ ఎక్కడ తేడా ఉండదు. కానీ ఆ క్వశ్చన్స్కే తిరిగి ఉల్టాగా ఈవిడ కౌంటర్స్ ఇచ్చారు. ఎలా ఉన్నాయంటే పల్కనామాకే పంచ అన్నట్టు ఉన్నాయండి. శివాజీ గారు అడగడమే లేడు, టపక్కన ఈవిడ ఇచ్చే సమాధానం ఎలా ఉన్నాయంటే ఎంతో ట్రైన్డ్గా అసలు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్కి మెచ్చుకోవాలండి. మొత్తానికి శివాజీ గారికి ఫటక్ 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 అని పంచుల మీద పంచులు, పంచుల మీద పంచులు, పంచుల మీద పంచులు ఇచ్చేస్తుంది దువ్వాడ మాధురి గారు. అసలు ఆ విషయం చూస్తే తగ్గేది లేదు కాదు, అస్సలు తగ్గేదిలే అన్నట్టు ఉందండి. మొత్తానికి ఏదేమైనప్పటికీ శివాజీ గారు ఫైనల్గా ఆమెకి అడగవలసిన మన్ని క్వశ్చన్స్ చేశారు. మొత్తానికి ఏంటంటే మీరు ఇలా ఉండొద్దండి, కొంచెం మారండి, మీరు మాధురి గారా మాధవి గారా అనే డౌట్ వచ్చింది. అలాంటప్పుడు మాధురి అని చెప్పండి బాగుండు, మీ స్థాయి ఎక్కడికి వెళ్ళిపోయిండు అంటే, చెప్పకపోతే నా స్థాయి ఎక్కడికి వచ్చిందా, నేను ఇలాగే ఉంటా, మాస్క్ వేసుకుని తిరగను అంటూ అస్సలు తగ్గేది లేదు మన దువ్వాడ మాధురి గారని.